Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము ఓన్లీ బెండకాయలు అయితే harvest చేద్దామండి. బెండకాయలు ఎన్ని వస్తాయో చూసి ఈరోజు మనము ఫ్రెష్గా కట్ చేసుకున్న బెండకాయలతో బెండకాయ ఫ్రై అయితే చేసేసుకుందాం. పదండి, టెర్రస్ పైకి వెళ్ళేసి బెండకాయలు అయితే harvest చేద్దాం. రోజ్ ఫ్లవర్స్ తోటి ఇలా స్టార్టింగే గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది క్రీమ్ కలర్, పింక్, ఇందులోనే బేబీ పింక్, డార్క్ పింక్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అండి. చాలా కలర్ఫుల్గా ఉంది ఈ లొకేషన్ అంతా. బెండకాయ మొక్కలు ఇక్కడ టబ్బులో పెట్టాను కదా, ఇవన్నీ పిక్ చేద్దాం. ఇక్కడే ఒక 7-8 దాకా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇటు సైడ్ కూడా. ఇది ఇక్కడ ఒక్కటే ఈ మాత్రం వచ్చింది. ఇక్కడ ఒక 4 మొక్కలు అయితే పెట్టాను. ఇంకా వేరే టబ్స్లో ఉన్నాయి, అవి కూడా పిక్ చేద్దాం. ఇక్కడ కూడా ఒక 3 బెండ మొక్కలు అయితే పెట్టాను. ఇదిగోండి బెండకాయలన్నీ ఈరోజైతే మనము harvest చేద్దాం. ఇలా చూసుకొని మనము కట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అక్కడ కొన్ని మొక్కలు పెట్టాను కదా, అందులో కూడా ఉన్నాయి, పిక్ చేద్దాం. బెండకాయలు కట్ చేస్తున్నాను. ఇక్కడే ఇదిగోండి వంకాయలు కూడా ఉన్నాయి. కానీ ఫస్ట్ మనం బెండకాయలన్నీ harvest చేసుకొని తర్వాత బొబ్బర్లు వంకాయలు కట్ చేద్దాం. ఇక్కడ కూడా కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఈ టబ్లో వచ్చేసి ఒక 3 బెండ మొక్కలు అయితే పెట్టాను. మనము ఇలా పిక్ చేసేద్దాం. నేను ఒక 20 ప్లాంట్స్ దాకా అయితే పెట్టాను. ఒక 4 డేస్ బ్యాకే harvest చేశాను, మళ్ళీ ఇప్పుడు harvest చేస్తున్నా. చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో. బెండకాయలు అయితే ఈ మాత్రం harvest చేశాను. ఒక 400 గ్రామ్స్ అలా ఉండొచ్చండి. వీటితోటి మనం ఇప్పుడు బెండకాయ ఫ్రై అయితే చేసేద్దాం. ఫ్రెష్గా కట్ చేస్తున్నాం కదా, కిచెన్లోకి వెళ్ళేసి కుక్ చేసుకుందాం.
ఈరోజు మనం బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇలా లేత లేత బెండకాయలన్నీ కట్ చేస్తున్నాను. బెండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాం కదా. ఎంత లేత లేతగా ఉన్నాయో చూడండి బెండకాయలన్నీ. నేను హార్వెస్ట్ చేసిన వెంటనే వాటర్లో అయితే అన్నీ వాష్ చేశాను. తర్వాత ఇలా కట్ చేస్తున్నాను. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనము బెండి ఫ్రై అయితే చేసేసుకుందాం. బెండకాయలన్నీ ఇలా ప్యాన్లో అయితే వేసానండి. కొంచెం ఆయిల్ వేసి ఈ మాత్రం క్వాంటిటీ అయితే వచ్చాయి. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోనే కాసింత రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కొంచెం కారపొడి, ఫైనల్గా ఎండు కొబ్బరి పొడి కూడా వేసాను. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈరోజు హార్వెస్టింగ్ వీడియో మినీ హార్వెస్ట్ అనే చెప్పచ్చు. ఓన్లీ బెండకాయలు అయితే హార్వెస్ట్ చేశానండి. బెండకాయలతోటి ఫ్రై చేద్దామని. మా పాప అయితే బెండకాయ ఫ్రై ఎక్కువగా లైక్ చేస్తుంది. మా గార్డెన్లో ఉన్న ఎక్కువ బెండకాయతో చేసే రెసిపీస్ అన్నీ మా పాప కోసమే అన్నట్లు ఉంది. అందుకే నేను బెండ మొక్కలు కూడా ఒక 15 పైనే, దగ్గర దగ్గర 20 ప్లాంట్స్ అయితే పెట్టానండి. ఎందుకంటే మనకి వీక్లీ 2 టైమ్స్ అన్నా హార్వెస్ట్ చేసుకోవాలి. అలాగే ఫ్యామిలీకి సరిపడా రావాలంటే ఆ మాత్రం ప్లాంట్స్ పెడితే మనకి వీక్లీ 2 టైమ్స్ హాఫ్ కేజీ ఇలా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. మేమైతే కాస్త ఫుల్ ఫ్లెడ్జ్డ్గానే బెండకాయనైతే పొందుతున్నాము ఆర్గానిక్గా వెజిటబుల్స్ని. బెండకాయ అయితేనేమి, బొబ్బర్లు అయితేనేమి, ఇంకా బీరకాయలు కూడా చూడండి రెడీ అవుతున్నాయి. ఇంకా ఇవి కూడా మనము నెక్స్ట్ హార్వెస్టింగ్కు రెడీ అయిపోవచ్చు. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.